మన karivena satram వంద సంవత్సరాలు, నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. చాలా గొప్ప చరిత్ర కలిగిన karivena satram. అయితే నేను ఒక విషయం చెప్పగలుగుతున్నా, ఏమిటంటే గత ఐదు సంవత్సరాల నుంచి మనము నియమ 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 నిబద్ధక ఒక పద్ధతిగా మన యొక్క అకౌంట్స్ కానీ జమా ఖర్చులు కానీ అన్ని విషయాలు ఒక సిస్టమేటిక్గా శాస్త్రీయంగా చేసుకుంటూ మన సభ్యులందరినీ పిలిపించి ప్రతి సంవత్సరము మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మనకు సంబంధించిన ఈ యొక్క సత్రం యొక్క పుస్తకాన్ని తెరిచి ఉన్న విషయాలన్నీ కూడా మీ ముందు ఉంచి ఈ యొక్క నిజ నిజాలన్నీ కూడా నిజ నిర్ధారణగా మన సభ్యుల ముందు తెలియజేసే చరిత్ర ఈ ఐదు సంవత్సరాల్లోనే ఉంది. గతంలో ఎప్పుడైనా ఉందా? పెద్దలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఎవరన్నా చెప్పనండి. గతంలో ఈ karivena satramలో సభ్యుల్ని పిలిపించి ఇంత ఓపెన్గా జమా ఖర్చులు కానీ, అకౌంట్స్ కానీ, ఆర్గనైజేషన్స్ కానీ, అడ్మినిస్ట్రేషన్స్ కానీ ఈ విషయాలు ఇంత ఓపెన్గా చెప్పిన సందర్భాలు లేవు. కాకుంటే ఇప్పుడున్న కమిటీ ఒక కట్టడిగా, ఒక నియమ నిబంధనగా, ఒక సిద్ధంగా, ఒక నిస్వార్థంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ కమిటీ వారు ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన మహాజన సభ ఏర్పాటు చేసి అన్ని విషయాలు కూడా మీ ముందు ఈ యొక్క విశదీకరిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము అసలు విషయానికి వస్తే ఇక ట్రెజరర్గా ఈ యొక్క సంస్థ యొక్క ఆదాయ వ్యయాలు, జమ జమా ఖర్చులు, ఫిక్స్డ్ డిపాజిట్స్, అదేవిధంగా సంస్థ యొక్క లాభ నష్టాల గురించి ఒకసారి తెలియజేస్తాం. ఇవన్నీ కూడా మీరు మీ చట్ట రూపం, చప్పట్ల రూపంలో అంగీకరిస్తే మనము మహాజన సభలో మన జమా ఖర్చులు, ఆదాయ వ్యయాలను కూడా అంగీకరించినట్టుగా భావించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటంటే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు తీసుకున్నాం. అంటే కేవలము తొమ్మిది నెలలు మాత్రమే. తొమ్మిది నెలలకు సంబంధించిన ఈ రిపోర్ట్స్ ఇవి. ఈ తొమ్మిది నెలల్లో మనకు మన మొట్టమొదట మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ బ్యాంక్కి అమౌంట్ కానీ క్యాష్ ఆన్ హ్యాండ్ రెండు కోట్ల ముప్పై ఒక్క లక్ష ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఉంది. మనం ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం అంటే తొమ్మిది నెలల్లో పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు మనము ఇన్కమ్ వచ్చింది. ఇన్కమ్ అంటే డొనేషన్స్. అంటే ఇక్కడ ఈ అమౌంట్ ఏంటంటే రూమ్ డొనేషన్స్ కాదు, రూమ్కి ఐదు లక్షలు ఎనిమిది లక్షలు ఇస్తారు, అవి కాదు. ఇక్కడ ఇచ్చిన చందాలు కావచ్చు, రూములకు వచ్చిన డొనేషన్ కావచ్చు, భోజనం చేసిన తర్వాత ఇచ్చిన డొనేషన్ కావచ్చు, అలాంటివి దగ్గర దగ్గర పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఈ సంవత్సరం ఈ పది ఈ తొమ్మిది నెలల్లో మనకు రాబడి వచ్చింది. అదేవిధంగా ఎఫ్టీస్ కొన్ని క్యాన్సిల్ చేసినందువల్ల మూడు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది. రూమ్ డొనేషన్స్ కోటి డెబ్బై మూడు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ముప్పై ఒకటి. మొత్తం ఈ సంవత్సరము మనము ఇరవై కోట్ల యాభై మూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఈ సంవత్సరంలో మనకు వచ్చిన ఈ జమలు. ఈ జమలలో మనము ఈ యొక్క పదిహేను సత్రాలు మన మెయింటెనెన్స్ ఉంటుంది. జీతభత్యాలు కావచ్చు, సరుకులు కావచ్చు, అద్దెలు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇతరత్ర అన్ని ఖర్చులు కలిపి ఎనిమిది కోట్ల రెండు లక్షల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఈ యొక్క సంస్థ నడపటానికి అయిన ఈ యొక్క రెవెన్యూ ఎక్స్పెండిచర్. ఇవి కాక మనము అనేక చోట్ల అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేసాం. దాన్ని మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం, అంటే పెట్టుబడి వ్యయాలు. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మనము ఈ యొక్క వారణాసిలో ఒక మన లాడ్జి గతంలో ఒకటి ఉండేది, దాన్ని పడేసాం. ఇప్పుడు దాన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం వారణాసిలో. ఆ వారణాసిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన ఆ బిల్డింగ్ ఇప్పటికి నలభై ఏడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అరుణాచలంలో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఫస్ట్ ఫ్లోర్ కూడా అయిపోయింది, స్లాబ్ కూడా వేయడం జరిగింది. అక్కడ రెండో స్లాబ్ కు అరుణాచలం సత్రం సిద్ధంగా ఉంది. దానికి కోటి రెండు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు వ్యయం చేయడం జరిగింది. అదేవిధంగా మనము ఈ యొక్క మన లోన్స్ అంటే ఎఫ్టీసీ మీద కొంత లోన్లు తెచ్చాం. ఆ ఎఫ్టీసీ మీద లోన్లకు గాను కోటి ఇరవై ఒక్క లక్ష అప్పులకు గాను తిరిగి అసలు వడ్డీ కూడా మనం చెల్లించాము. తర్వాత మనము నైమిశారణ్యంలో మనం ఈ మధ్యకాలంలో స్థలం కొన్నాం, కొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టించాము. ఆ స్థలానికి రెండు కోట్ల పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలు ఈ యొక్క నైమిశారణ్యంలో మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇది కాక కొంత ఈ రెనోవేషన్స్ ఇతరత్ర కూడా మనము చేశాము. వాటిలో భాగంగా మనము రెనోవేషన్లో బృందావనము బృందావనంలో ఒకరు మనకు సత్రాన్ని ఒక తల్లి ఫ్రీగా ఇచ్చింది. అది సరిపోదని చెప్పి మరలా మనము ఒక బిల్డింగ్ కొత్తగా కొనడం జరిగింది. కొని ఆ బిల్డింగ్ కూడా కొంత మన ఈ యొక్క డెవలప్మెంట్స్ కూడా చేశాము. దానికి గాను మనము బృందావనంలో ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఆరు రూపాయలు ఈ యొక్క బృందావనంలో ఖర్చు పెట్టి రెండు బిల్డింగ్స్ను దాన్ని ఇప్పుడు రెనోవేషన్ చేసి దాన్ని డెవలప్ చేసి చేయడం జరిగింది. అదేవిధంగా నైమిశారణ్యంలో కూడా మనకున్న బిల్డింగ్లో కొంత డెవలప్మెంట్కు రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఖర్చు పెట్టాము. శ్రీశైలంలో చుట్టూ ఇప్పుడు మనకు తెలుసు, గత పది నెలల నుంచి కూడా మనకు పర్మిషన్ లేక కొద్ది ఇబ్బంది పడ్డాం. ఈ మధ్య కాలంలోనే మన కమిటీ వారి యొక్క యొక్క కృషితోటి ఈవో గారు మనకు పర్మిషన్ ఇస్తున్నారు. ఆ సందర్భంగా మనం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాము ఈ మధ్య కాలంలో. ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ పర్మిషన్స్ కానీ దానికి దగ్గర దగ్గర పదమూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క నైమిశారణ్యంలో జనరేటర్కి గాను ఆరు లక్షల రెండు వేలు వచ్చింది. రామేశ్వరంలో రెండు లక్షల నలభై నలభై ఒక్క వేలు వచ్చింది.
అదేవిధంగా బిల్డింగ్స్ అనేక చోట్ల బిల్డింగ్లు, ప్లాన్లు, రెనోవేషన్స్, అప్రూవలు ఈ మొత్తాన్ని కలిపి పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు మొత్తము. ఇప్పుడు నేను చెప్పిన లెక్కల ప్రకారం ఏంటంటే మనము చేసిన ఈ యొక్క renovations, compound, building, plan, approvals అన్నీ కలిపి డెబ్బై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఇప్పుడు మనం ఖర్చు పెట్టాం. అది కాక మనము ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో మనము ఫిక్స్డ్ డిపాజిట్గా ఐదు కోట్ల అంటే ఈ డెవలప్మెంట్స్ కాక ఈ సంవత్సరంలో మనం మిగిలిన డబ్బులలో ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల పదకొండు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటే ఈ డెవలప్మెంట్ కాక ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ జరిగింది. ఈ విధంగా మనం ఇరవై లక్షల యాభై మూడు వేల యాభై వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు మనము ఇక్కడ ఈ యొక్క జమ మన రిసీప్ట్స్ అండ్ పేమెంట్స్గా చేసుకోవడం జరిగింది. దీంట్లో మనము ఈ యొక్క జమా ఖర్చులు వచ్చే వరకు మనకు మొత్తము ఈ యొక్క జమ అంటే ఇక్కడ వచ్చేది ఏంటంటే మనము only revenue expenditure, revenue income, revenue expenditure. ఈ రెవెన్యూ ఇన్కమ్ కానీ మనకు పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు మనకు వచ్చిన ఆదాయం. ఆదాయం అంటే ఇందాక మీకు చెప్పాను, రూమ్ డొనేషన్స్ కాదు, మామూలుగా భక్తులు ఇచ్చిన డొనేషన్స్ అవి పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల చిల్లర వచ్చింది. వాటిల్లో ఈ యొక్క పదిహేను సత్రాలకు సంబంధించిన ఖర్చులు ఒకసారి చదివి వినిపిస్తాను. ఆవులు మనం మనం ఆవులు యొక్క గోశాల మెయింటైన్ చేస్తున్నాము. గోట గోశాలకు లక్ష ఇరవై వేల ఎనిమిది వందల పంతొమ్మిది, ఆడిటర్ ఫీజు ఇరవై ఏడు వేల నూట పదహారు, కంప్యూటర్ అండ్ వెబ్ మెయింటెనెన్స్ ఎనిమిది లక్షల ఇరవై వేల నూట అరవై, కన్వీనియన్స్ హమాలి ఛార్జెస్ నలభై ఐదు వేల ఎనిమిది వందల ఐదు, దోబీ ఎక్స్పెండిచర్ ముప్పై ఒక్క మూడు లక్షల పదమూడు వేల నూట డెబ్బై, ఎలక్ట్రికల్ ఐటమ్స్ రిపేర్స్ ఇరవై రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఛార్జెస్ యాభై ఐదు లక్షల యాభై వేల రెండు వందల అరవై నాలుగు రూపాయలు, ప్రొవిజన్స్ సరుకులు అంటే పదిహేను సంవత్సరాలకు అన్నిటి కలిపి కోటి యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వందలు, గ్యాస్ ఎక్స్పెండిచర్ ఇరవై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, జనరేటర్ మెయింటెనెన్స్ ఆరు లక్షల ముప్పై ఒక వేల నాలుగు వందల ముప్పై ఏడు, హౌస్ కీపింగ్ ఇరవై ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట పదమూడు, అరకాకులు ముప్పై ఐదు వేల తొంభై, డొనేషన్స్ లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల డెబ్బై, మన సెంట్రల్ ఆఫీస్ నుంచి అలంపూర్కు పెట్టిన ఖర్చు ముప్పై రెండు వేలు, కాణిపాకానికి ఖర్చు పెట్టిన ఖర్చు ఆరు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఇరవై, ఈ యొక్క ట్యాక్సెస్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, లీగల్ ఎక్స్పెండిచర్ లక్ష ముప్పై నాలుగు వందల యాభై, మిల్క్ గీ ఎక్స్పెండిచర్ ముప్పై ఎనిమిది లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు, మున్సిపల్ ట్యాక్సెస్ ఐదు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై, అదర్ ఎక్స్పెండిచర్స్ ఎనిమిది లక్షల అరవై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది, పూజలు హోమాలు అభిషేకాలకు ఐదు లక్షల ముప్పై వేల తొంభై, పోస్టేజీ రెండు లక్షల ఒక్క వెయ్యి ఏడు వందల యాభై, ప్రింటింగ్ స్టేషనరీ మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు, పుష్కరాలకు ఎక్స్పెండిచర్ రెండు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు. ఈ యొక్క మనం బిల్డింగ్ రెంట్స్ అంటే మనం చాలా చోట్ల బిల్డింగ్ రెంట్ తీసుకున్నాం, కొన్ని చోట్ల రెంట్ తీసుకొని కొన్ని సత్రాలు నడుపుతున్నాం. అదేవిధంగా కాశీలో కూడా మనము ఈ యొక్క స్టాఫ్ కూడా రెంట్ తీసుకోవడం జరిగింది. అలాంటి వాటికి రెంట్స్ ముప్పై లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ ఇరవై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై, శాలరీస్ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై ఎనిమిది, స్టాఫ్ వెల్ఫేర్ ఎక్స్పెన్సెస్ తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, సాహితీ సమితి ఎక్స్పెన్సెస్ లక్ష తొంభై రెండు వేల ఆరు వందలు, సత్రం మెయింటెనెన్స్ యాభై మూడు లక్షల నలభై ఒక్క ఎనిమిది వందల నలభై రెండు, మహానంది ఎక్స్పెండిచర్ లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల మూడు, సెక్యూరిటీ గార్డ్స్ శాలరీస్ ఐదు లక్షల తొంభై వేలు, ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ మూడు లక్షల యాభై ఎనిమిది వేలు, రామేశ్వరానికి సెంట్రల్ ఆఫీస్ నుంచి పెట్టిన ఖర్చు అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి, వారణాసికి పంపించింది ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై, అరుణాచలానికి పదహారు వేల ఐదు వందలు, ట్రావెలింగ్ ఎక్స్పెండిచర్ పదిహేడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు, శ్రీశైలం సత్రానికి పంపించింది యాభై నాలుగు అరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై, వేద సభలకు పెట్టిన ఖర్చు తొంభై మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, వేద విద్యార్థుల యొక్క వెల్ఫేర్కు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై నాలుగు, వెజిటబుల్ ఎక్స్పెండిచర్ ముప్పై ఆరు లక్షల నలభై ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది, విజయవాడ ఓల్డేజ్ హోమ్కు పెట్టింది ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఒకటి, సెల్లు ఇంటర్నెట్ ఎక్స్పెండిచర్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై, వెహికల్ మెయింటెనెన్స్ రెండు లక్షల పదమూడు వేల మూడు వందల ఇరవై, వాటర్ ఎక్స్పెండిచర్ ఎనిమిది లక్షల యాభై ఏడు వేల రెండు మూడు వందల మూడు రూపాయలు. అంటే ఈ టోటల్ ఎక్స్పెండిచర్ మొత్తం కలిపితే ఎనిమిది కోట్ల రెండు లక్షల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. అంటే మనకు వచ్చిన ఆదాయం ఏమో పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు, పెట్టిన ఖర్చు ఎనిమిది కోట్ల రెండు లక్షల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. ఈ సంవత్సరానికి గాను మనకు మిగిలిన మొత్తము ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు సంవత్సరానికి కాదు, తొమ్మిది నెలలకు. ఈ తొమ్మిది నెలలకు మనకు వచ్చింది ఏంటంటే ఐదు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై రెండు వేలు. అంటే దీంట్లో రూమ్ డొనేషన్స్ లేవు, ఓన్లీ వచ్చిన ఇన్కమ్ మాత్రమే ఈ విధంగా మనకు ఇవి రావడం జరిగింది. ఇది మనం జమా ఖర్చులను ఇక్కడ మనం వివరించుకున్నాము. అదేవిధంగా ఇక మన సత్రాలు సంబంధించి ఈ యొక్క ఒక్కొక్క బ్రాంచి సబ్జెక్టుకు వస్తే కొన్ని కొన్ని బ్రాంచ్లు ఈ మధ్య పెట్టిన బ్రాంచ్లలో కొన్ని మనకు మైనస్లో ఉన్నాయి, కానీ వాటిని ప్లస్ చేయాల్సిన అవసరం ఉంది. కనీసం నెక్స్ట్ ఇయర్ కన్నా వాటిని ప్లస్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. కారణం ఏంటంటే కొత్తగా పెట్టిన బ్రాంచీలు కాబట్టి ఆ యొక్క డెవలప్ కావడానికి కొద్ది టైం పడుతుంది కాబట్టి కొన్ని లాస్లో రన్ అవుతున్నాయి, వాటిని కొద్దిగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు అలంపూర్లో మొత్తం పదహారు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు ఆదాయం వస్తే పది లక్షల ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఆరు ఖర్చు వచ్చింది. ఆరు లక్షల నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై రూపాయలు అలంపూర్లో ఈ తొమ్మిది నెలలు వచ్చిన లాభము. అదేవిధంగా కాణిపాకంలో మైనస్లో పడింది, పదహారు లక్షల ఏడు వేల నూట తొంభై ఏడు ఖర్చు వస్తే పది లక్షల ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు మనకు ఆదాయం వచ్చింది. అంటే అక్కడ ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు కాణిపాకలో మైనస్లో ఉంది. దాన్ని తప్పకుండా నెక్స్ట్ ఇయర్కి మనం పికప్ చేద్దాం. అదేవిధంగా అరుణాచలంలో చాలా బాగా పికప్ అయింది అరుణాచలం. అక్కడ మనం తీసుకున్నది రెంటెడ్ బిల్డింగే, ఇంకా కన్స్ట్రక్షన్ చేయలేదు. అయినప్పటికీ కూడా అక్కడ మనకు ఈ ఈ తొమ్మిది నెలల్లో యాభై మూడు లక్షల పద్నాలుగు వేల నూట ఇరవై ఆరు రూపాయలు వచ్చింది. దానిలో ముప్పై లక్షల ముప్పై ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఖర్చు పోను అరుణాచలంలో ఈ తొమ్మిది నెలల్లోనే ఇరవై రెండు లక్షల ఎనభై వేల ఏడు వందల యాభై ఆరు వచ్చింది. చాలా బాగా పికప్ అయ్యి చాలా అరుణాచలం బాగా వచ్చేసింది. భద్రాచలం కూడా ఫస్ట్ నుంచి ప్రాఫిట్లోనే ఉంది. అక్కడ అరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై రెండు ఇన్కమ్ వస్తే ముప్పై ఒక్క లక్ష ముప్పై ఏడు వేల పదిహేడు రూపాయలు ఖర్చు పోతే ముప్పై రెండు లక్షల అక్కడ కూడా ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు ప్రాఫిట్లో ఉంది. అంటే ఈ తొమ్మిది నెలల్లో ముప్పై రెండు లక్షల ప్రాఫిట్ ఏది భద్రాచలం. ఇక శంకర మందిరము అది లాసే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వేద పాఠశాల ఉంటుంది, వేద పండితులు ఉంటారు, వేద విద్యార్థులు ఉంటారు. దానికి మనం అంతా ఖర్చు పెట్టాల్సిందే. అక్కడ మనకు వచ్చే ఆదాయం తక్కువ, పెట్టే ఖర్చు ఎక్కువ. అయినప్పటికీ కూడా అక్కడ బాగానే ఆర్థికాలు వాటి వల్ల ఆదాయం బాగానే ఉంది. అక్కడ శంకర మఠంలో మనకు యాభై తొమ్మిది లక్షల ముప్పై వేల రెండు వందల తొంభై ఐదు ఆదాయం వచ్చింది. ఇంత ఈ పరిస్థితులలో కూడా యాభై ఐదు లక్షల రూపాయలు అక్కడ శంకరమఠంలో ఆదాయం వచ్చింది. అయితే ఖర్చు వచ్చేరకు కోటి పదకొండు లక్షల ఎనభై మూడు వేల నూట ఇరవై ఏడు ఖర్చు వచ్చింది. కారణం ఏంటంటే ప్రతిరోజు కనీసం అక్కడ మూడు వందల యాభై మంది భోజనాలు చేస్తారు. అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ. అంటే వేద విద్యార్థులు వంద మంది పైన ఉంటారు, అదేవిధంగా టీచర్స్ ఉంటారు, పోతే ఆర్థికాలు ఉంటాయి, పోతే చుట్టుపక్కల బ్రాహ్మణులు కూడా భోజనాలకు వస్తూనే ఉంటారు. ఎవరిని కాదంటామండి, ఇదే ఇదేంటంటే మన అక్షయ పాత్ర కదా, మనము ఎవరు వస్తే ఎవరిని కాదంటాం, వచ్చిన బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టాల్సింది తప్పదు. కాబట్టి అక్కడ చుట్టుపక్కల కూడా కొంత బ్రాహ్మణ భోజనాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లోకల్గా ఉన్న ఆధ్యాత్మిక సంస్థలకు కూడా మన సత్రం తరపున అక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ మనకు కొంత యాభై రెండు లక్షల యాభై రెండు వేలు కొద్దిగా మైనస్లో ఉంది. ఇక రామేశ్వరంలో కూడా మనకు యాభై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఇన్కమ్ వస్తే ఖర్చు ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై ఐదు. అంటే రామేశ్వరం కూడా మనకు ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవై మూడు వచ్చింది. అంటే చెప్పేవని కూడా కేవలం తొమ్మిది నెలలకే చెప్తున్నాం. అదేవిధంగా షిరిడి, షిరిడి వచ్చే వరకు రమణ కూర్చో, రమణ పోకూడదు. షిరిడి షిరిడిలో కూడా మనకు కోటి ఇరవై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలు తొమ్మిది నెలలు వచ్చింది. కోటి ఇరవై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందలు. దానిలో ఖర్చు డెబ్బై నాలుగు వేల డెబ్బై నాలుగు లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు పోతే షిరిడీలో నలభై తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ఇన్కమ్ షిరిడి ఈ తొమ్మిది నెలల్లోనే. అదేవిధంగా శ్రీశైలం వచ్చే వరకు ఎప్పుడు శ్రీశైలం టాప్లోనే ఉంటుంది. శ్రీశైలంలో నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల ఇరవై రెండు, నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఇన్కమ్ వస్తే రెండు కోట్ల యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల అరవై ఆరు పోతే ఒక శ్రీశైలంలో ఈ తొమ్మిది నెలల్లో మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది ఏడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు శ్రీశైలంలో మనకు ఇన్కమ్ రావడం జరిగింది.
మహానంది కూడా నలభై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై వచ్చింది. ముప్పై ఏడు లక్షల నలభై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు ఖర్చు పోతే మహానంది కూడా ఈ తొమ్మిది నెలల్లో ఎనిమిది లక్షల ముప్పై ఒక్క ఎనిమిది వందల ఇరవై ఆరు బాగానే వచ్చింది మహానంది కూడా. ఇక త్రిపురాంతకం మన దాకా ప్రాఫిట్ ఉంది. ఈ మధ్యలో కొద్దిగా మైనస్లో పడింది. ఎందుకంటే త్రిపురాంతకంలో చాలా సత్రాలు ఉన్నాయి. ఏదో ఒక సత్రం అనుకుంటే బ్రాహ్మణ సత్రం నాలుగు పెట్టారు. ఏం చెప్తామండి, బ్రాహ్మణ సత్రాలు త్రిపురాంతకం అమ్మవారి గుడి దగ్గర నాలుగు ఉన్నాయి. కాబట్టి ఆ త్రిపురాంతకంలో కూడా పర్వాలేదు. పదకొండు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల తొమ్మిది ఖర్చు వస్తే పది లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఆదాయము, అక్కడ అరవై మూడు వేలు మైనస్లో ఉంది. అదేవిధంగా వారణాసి వచ్చేవరకు వారణాసిలో మూడు కోట్ల నలభై ఐదు లక్షల పదివేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకు ఆదాయం వస్తే నాలుగు కోటి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఖర్చు పోతే ఒక కోటి తొంభై నాలుగు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు, అంటే సుమారుగా రెండు కోట్ల రూపాయలు మనకు కాశీలో వచ్చింది. యాదగిరిగుట్ట కూడా కొద్దిగా మైనస్లోనే ఉంది, దాన్ని కొద్దిగా చేసుకోవాల్సిన పని ఉంది. యాదగిరిగుట్టలో పన్నెండు లక్షల తొంభై వేల రెండు వందల ఎనభై ఐదు ఖర్చు వస్తే పదకొండు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు ఆదాయం వస్తే తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కొద్దిగా మైనస్లో ఉంది యాదగిరిగుట్ట. అదేవిధంగా నైమిశారణ్యం కూడా లాస్ట్ ఇయర్ పెట్టింది, అక్కడ పికప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే రెంటెడ్ బిల్డింగ్లో పెట్టాం. అక్కడ కూడా మనకు పదహైదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది ఇన్కమ్ వస్తే పదిహేడు లక్షల ఏడు వేల నూట అరవై ఒకటి ఖర్చు, అంటే లక్ష నలభై ఎనిమిది వేలు లాస్లో ఉంది. అదే పెద్ద ఇబ్బంది లేదు, నెక్స్ట్ ఇయర్కి వచ్చేవరకు రెండు లక్షలు ప్రాఫిట్లో ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అదేవిధంగా బృందావనం కూడా కొద్దిగా మైనస్లో ఉంది. బృందావనం కూడా మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట డెబ్బై ఏడు మనకు ఈ యొక్క ఆదాయం వస్తే ఏడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఒకటి ఖర్చు వచ్చింది. మొత్తం నాలుగు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ఒకటి బృందావనం కూడా మనకు మైనస్ ఉంది. విజయవాడ వృద్ధాశ్రమము, అది వృద్ధాశ్రమం అయినప్పటికీ కూడా అక్కడ బాగా పికప్ అయింది. విజయవాడలో ఈ యొక్క మారుతి శర్మ కావచ్చు, కాశీ విశ్వనాథం కావచ్చు, కొంతమంది కృషి వల్ల అక్కడ వృద్ధాశ్రమంలో బాగా ఇన్కమ్ పెరిగింది. జనరల్ వృద్ధాశ్రమంలో పెరగదు, అలాంటి వృద్ధాశ్రమంలో కూడా బాగానే ఇన్కమ్ పెంచి దాన్ని ముందుకు తీసుకెళ్లారు. విజయవాడ వృద్ధాశ్రమం నలభై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు వృద్ధాశ్రమంలో మనకు ఈ యొక్క ఆదాయం వస్తే మన ఖర్చు ముప్పై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలు మన ఖర్చు వచ్చింది. అంటే మనకు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది వృద్ధాశ్రమంలో మనకు ప్రాఫిట్ వచ్చింది. అంటే ఇంచుమించు నెలకు లక్ష వచ్చింది. అది మటుకు రికార్డు. ఎందుకంటే వృద్ధాశ్రమంలో డబ్బులు ఎక్కడ వస్తాయండి, రావడం చాలా కష్టం కదా. అది మటుకు మంచి మనకు ఇది. అదేవిధంగా మన హెడ్ ఆఫీస్ నుంచి కొంత మనకు రెగ్యులర్ ఖర్చులు వస్తే అక్కడ ఆదాయం ఉండదు. ఎందుకంటే హెడ్ ఆఫీస్లో ఉండేది డాక్టర్ వేణుగోపాలు, మధు, నరసింహ, అంటే వీళ్ళని చూసి ఆదాయం అంటే హెడ్ ఆఫీస్కి ఎందుకు ఇస్తారు, సత్రాలకి ఇస్తారు. కాబట్టి ఇక్కడి నుంచి చాలా ఖర్చులు పోతాయి. అక్కడక్కడ కన్స్ట్రక్షన్ కానీ వాటికని వీటికని హెడ్ ఆఫీస్ నుంచి ట్రాన్స్ఫర్ పెడుతుంటారు. అట్లా దగ్గర దగ్గర అరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల నూట తొంభై మూడు రూపాయలు హెడ్ ఆఫీస్ నుంచి అక్కడ. మీరు ఎప్పుడు కూడా ఇంకొక యాభై ఏళ్ళ కన్నా ప్రాఫిట్ అక్కడ ఆశించొద్దండి. హెడ్ ఆఫీసు హెడ్ ఆఫీస్ నుంచి ఖర్చే తప్ప ఆదాయం ఉండదు. కాబట్టి అట్లా హెడ్ ఆఫీస్ నుంచి ఇది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చే వరకు మన ఫిక్స్డ్ డిపాజిట్స్ మనము చెప్పాను. ఈ యొక్క ఈ యొక్క తొమ్మిది నెలల్లోనే శ్రీశైలంలో నాలుగు కోట్ల యాభై లక్షలు వేసాము ఈ సంవత్సరం. అదేవిధంగా మనము ఈ యొక్క కాశీలో మూడు కోట్ల ముప్పై లక్షల పదకొండు వేలు వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క భద్రాచలంలో రెండు రెండు కోట్లు, అలంపూర్ కోటి, యాదగిరిగుట్ట కోటి రూపాయలు, బృందావనంలో కోటి రూపాయలు, అదేవిధంగా విజయవాడ కోటి రూపాయలు. ఈ విధంగా టోటల్గా మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్స్ తొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు. ఇవి మనకు ప్రజెంట్ ఉన్న ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్స్. అయితే మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలంటే ఎంతైనా చేయొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు గతంలో నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాలలో నాకు తెలిసి ఒక ముప్పై ముప్పై ఐదు కోట్లు వచ్చిందండి. మీరు లెక్కేసుకోండి. ఈ ఎనిమిది నెలల్లోనే, ఈ తొమ్మిది నెలల్లో ఈరోజు మనం ఎంత ప్రాఫిట్ చూపించాము? ఎనిమిది కోట్లు చూపించాం. ఏంటి ఈ ఐదేళ్ళు కూడా ఇంచుమించు అదే విధంగా ఉంది. అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర ఈ యొక్క ఎనిమిది కోట్లకు ఎప్పుడు తగ్గలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో లెక్కేస్తే నలభై కోట్లు. అంటే ఈ టర్ములో, అంటే ఈ కమిటీ టర్ములో నలభై కోట్ల రూపాయలు. ఏంటి అది యొక్క ప్రాఫిట్ నేను చెప్పేది ఇన్కమ్ కాదు, ఇన్కమ్ కాదు, ఖర్చు పోను మిగులుదల. నలభై కోట్లు మిగిలిచ్చామంటే అది ఇంకా మీరే ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఒకటే సిస్టమ్, ప్రతి రూపాయి బ్యాంకుకి వెళ్ళాల్సిందే. ప్రతి రూపాయి ఆయన నూట పదకొండు రూపాయలు కడితే నూట పదకొండు రూపాయలు బ్యాంక్కి వెళ్ళాల్సిందే, ఒక్క రూపాయి ఎవరు ముట్టుకోవటానికి లేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే ప్రతి ఖర్చు బ్యాంకు నుంచి విత్డ్రా చేయాల్సిందే, ప్రతి ఖర్చు బ్యాంకు నుంచి విత్డ్రా చేయాలి. కాబట్టి ఈ యొక్క సంస్థకు వచ్చిన ప్రతి ఖర్చు కానీ ప్రతి ఆదాయం కానీ బ్యాంకులో ఉంటుందండి, స్టేట్మెంట్స్ రికార్డులో ఉంటాయి. నేను చెప్పే ఫిగర్ మీరు తప్పని భావిస్తే మీకు ఛార్జీలు ఇస్తాం, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ బ్యాంకులో వెరిఫై చేసుకోవచ్చు, ఏ సత్రాలకు వెళ్ళొచ్చు. మావన్నీ ఓపెన్గా ఉంటాయి రికార్డ్స్. ఎవరికైనా మేము పవర్స్ ఇస్తున్నాం. ఏ సెక్రటరీ గారు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి వెరిఫై చేసుకోవచ్చు. It is open challenge. ఏంటి మీరు ఎక్కడికైనా ఏ సత్రానికి వెళ్ళి ఈ రికార్డ్స్ని వెరిఫై చేసుకోండి, మీకు తెలుస్తుంది. అంటే ఈ ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయలు మన సత్రం తరపున ప్రాఫిట్స్ రావడం జరిగింది. ఎందుకు వచ్చిందంటే నియమ నిబద్ధత. అంటే ఇప్పుడు డబ్బులు తింటం లేదు, డబ్బులు పోవటం లేదు, పర్ఫెక్ట్గా వస్తున్నాయి అనే ఒక నమ్మకం కుదరబట్టి డోనర్స్ మనకు డబ్బులు ఇస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఈ నలభై కోట్లు మీరు డిపాజిట్ చేయొచ్చు అని మీరు అనొచ్చు, కానీ మాకు గతంలో కొన్ని అనుభవాలు ఉన్నాయి. డిపాజిట్లు వచ్చిన డబ్బులను కొంతమంది మహాత్ములు తిన్న సంఘటనలు చాలా ఉన్నాయి. ఏంటి డిపాజిట్ వచ్చిన డబ్బులు తిన్న సంఘటనలు చాలా ఉన్నాయి గతంలో. అందుకని ఏంటంటే మా భయం ఏంటంటే డబ్బుల రూపంలో ఉంటే ఎవరో ఒక మహాత్ముడు వచ్చి మింగేస్తాడో భయం. అందుకని ఏంటంటే ఎక్కువ పర్సెంట్ ఈ మొత్తాన్ని కూడా డెవలప్మెంట్గా పెట్టేస్తున్నాం. స్థలం కొండము, బిల్డింగులు కొండము, కన్స్ట్రక్షన్ చేయడము, దాని మీద ఇన్కమ్ జనరేట్ చేయడం. అంటే మన చంద్రబాబు నాయుడు చెప్తారు కదా, ఇన్కమ్ జనరేషన్, ఇన్కమ్ జనరేషన్ ఇది. అది ఇక్కడ ఇదంతా ఇన్కమ్ జనరేషనే. అంటే క్యాపిటల్ పెట్టడం, క్యాపిటల్ మీద ఇన్కమ్ జనరేట్ చేయడం. ఆ రకంగా ఇప్పుడు ఆ విధంగా పెట్టమంటే ఇప్పుడు ఎనిమిది కోట్లు వచ్చింది. ఇలాంటి ఎక్కడి నుంచి వస్తుంది ఎనిమిది కోట్లు? కాబట్టి మన డబ్బులంతా కూడా అన్ని ఫిక్సెడ్ అసెట్స్ రూపంలోనే మనం చేస్తున్నాము, ఆ రకంగా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు చెప్పాను, ఫిక్స్డ్ డిపాజిట్లు ఈ సంవత్సరం ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల పదకొండు వేలు వేసాం. టోటల్గా తొమ్మిది కోట్ల రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయని చెప్పాం. ఇది మనం చెప్పిన ఈ పది నెలల రిపోర్టు. ఒకసారి వీటిని మీరు అందరూ ఆమోదిస్తే చప్పట్ల రూపంలో మీ ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆడిట్ రిపోర్ట్ అప్రూవల్ కూడా దీంట్లో ఉంది. అయితే ఆడిట్ రిపోర్ట్ అనేది దగ్గర దగ్గర యాభై పేజీలు ఉందండి. ఈ ఈ యొక్క అప్రూవ్ దీనికి ఆడిట్ రిపోర్ట్ సంబంధించి రెండు ముక్కలు చెప్తాను, ఇరవై మూడు ఇరవై నాలుగు, ఎందుకంటే అప్రూవల్ ఉంది కాబట్టి ఏం చెప్పకుండా చప్పట్లు కొట్టమంటే అది అన్యాయంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మనకు పదహారు కోట్ల తొంభై ఒక్క లక్ష మూడు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు మనకు ఈ యొక్క మొత్తం టోటల్గా వచ్చింది. దాంట్లో నుంచి మనకు ఈ యొక్క ఇన్కమ్ మొత్తం వచ్చే వరకు పదహారు కోట్ల తొంభై ఒక్క లక్ష మూడు మూడు వేల మూడు మూడు వేల ఎనిమిది వందల ఏడు వచ్చింది. దాంట్లో ఖర్చు వచ్చే వరకు ఐదు కోట్ల యాభై ఆరు లక్షల అరవై నాలుగు వేలు వచ్చింది. అంటే పోయిన సంవత్సరం కూడా దగ్గర దగ్గర మనకు ఈ యొక్క ఈ యొక్క మొత్తం పదహారు కోట్లలో ఐదు కోట్లు పోతే దగ్గర దగ్గర పదకొండు కోట్లు వచ్చింది లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ మనకు వన్ ఇయర్కి గాను ట్వెల్వ్ మంత్స్కు పదకొండు కోట్లు సేవింగ్ వచ్చింది. సరిపోయింది కదా. ఇప్పుడు ఎనిమిది కోట్లు తొమ్మిది నెలలకు, పన్నెండు నెలలకు పదకొండు కోట్లు. ఇది లాస్ట్ ఇయర్. ఇదంతా దీంట్లో పొందుపరిచాము. అది లాస్ట్ ఇయర్ ఆడిట్ రిపోర్ట్లో చెప్పిన విషయము. దాన్ని కూడా మనం ఆమోదిస్తూ ఆడిట్ రిపోర్ట్ తీర్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక ఇంకా చివరిగా చెప్పే రెండు విషయాలతో ముగిస్తున్నాను. డాక్టర్ గారు ఒక మంచి గొప్ప శుభవార్తను మనకు చెప్పారు. తిరుపతిలో త్వరలో మనకు అక్కడ మన స్థలం కొని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, సార్ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు పొందిన తిరుపతిలో సత్రం లేకుండా ఏంటి సార్ అని చెప్పి అడగడం జరుగుతుంది. మన కమిటీలో తీర్మానం చేస్తాం. ఇప్పుడు జనరల్ బాడీలో కూడా మనం తీర్మానం చేస్తున్నాం. తిరుపతిలో భవిష్యత్తులో స్థలం కొని సత్రాన్ని కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక ఇంకా రెండో విషయం ఏంటంటే శాలరీస్ వచ్చే వరకు మన ఎంప్లాయీస్కి ఇంతకాలం నుంచి సరిగ్గా శాలరీస్ లేవు. ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్నారు. ఒక కన్సాలిడేటెడ్ పే పే చేస్తున్నాం కాబట్టి ఒక సిస్టమేటిక్గా సైంటిఫికల్ మెథడ్స్లో ఎప్పుడు మనం చేయలేదు. దాన్ని మనం సైంటిఫికల్ మెథడ్లో సైంటిఫికల్ మెథడ్లో మనము ఏర్పాటు చేసాము. అంటే వాళ్ళకు ఒక పిఆర్సీ లెక్క, ఒక స్కేలు, ఒక డిఏ, అదేవిధంగా ఒక హెచ్ఆర్ఏ, అదేవిధంగా వాళ్ళు ట్రావెలింగ్ అలవెన్స్, అదే హోమ్ టౌన్ అలవెన్స్, అదేవిధంగా earn leave, special casual leave, casual leave, earn C L encashment, retirement benefit, gratuity, G P F, చనిపోయిన తర్వాత ఈ యొక్క దాని ఖర్చులు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసాం. ఆ రిపోర్ట్ కూడా మన కమిటీలో తీర్మానం చేసాం. ఇప్పుడు కూడా ఈ ఎంప్లాయీస్ పాపం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. అది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము జన ఈసీల మీటింగ్ మీరు కూడా అప్రూవ్ చేస్తే వాళ్ళకి జనవరి నుంచి స్కేల్స్ ఇస్తాం. దానివల్ల తలా ఇరవై వేలు ముప్పై వేలు
అరియర్స్ కూడా వస్తాయి. They felt very very happy. కాబట్టి ఈ ఎంప్లాయీస్ కూడా దీనికి ముఖ్యంగా మనం సహకరించిన వారు ఎవరంటే మన జీపీ జీపీఆర్ గారు పూర్ణచంద్రరావు గారు ఈ రిపోర్టుకు మాకు పూర్తిగా సహకరించారు. అదేవిధంగా మన శాస్త్రి గారు లేయాలి, ఇప్పుడు మనకు వర్కింగ్ కమిటీ మెంబర్ అయినా ఆ శాస్త్రి గారు మనకి ఈ రిపోర్ట్ అంతా తయారు చేశారు. వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ ఎంప్లాయీస్ ఒక వెయ్యి మంది ఉద్యోగస్తులకు ఆయన చైర్మన్ మార్కాపూర్లో. కాబట్టి ఆయన కూడా మనకు ఈ యొక్క రిపోర్ట్ తయారు చేయడంలో సహకరించాడు. కాబట్టి దీన్ని మనము అప్రూవ్ చేస్తున్నాం. ఇక చివరికి ఏంటంటే ఈ జనరల్ బాడీ వచ్చే వరకు ఇందాక మన వాళ్ళు చాలామంది చెప్పారు, ప్రదీప్ గారు, అదేవిధంగా మన ఈ యొక్క నరేంద్ర గారు. జనరల్ బాడీలో ఉంది మూడు వందల యాభై అండి, వెయ్యి మంది వెయిటింగ్లో ఉన్నారు. జనరల్ బాడీ మెంబర్షిప్ కోసం వెయ్యి మంది వెయిటింగ్లో ఉన్నారు. ఎవరున్నారు? పది లక్షలు కట్టిన వాళ్ళు, ఇరవై లక్షలు కట్టిన వాళ్ళు. అంటే జనరల్ బాడీ మెంబర్షిప్కి అంత వాల్యూ ఉంది. ఎవరైనా జనరల్ బాడీ నుంచి లేచి సీటు ఖాళీ అయితే వెయ్యి మంది కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు జనరల్ బాడీ మెంబర్షిప్ అంత వాల్యూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు జనరల్ బాడీ మెంబర్గా దాని గౌరవం ఉంది కాబట్టి దానికి ఐడి కార్డు ఉంది. మన సత్రాలకు వెళ్తే మీకు రూమ్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్సెషన్ ఇస్తున్నారు. కాబట్టి దయచేసి జనరల్ బాడీ మెంబర్స్ కూడా దీనికి సహకరించాలి ఒకటి. రెండవ విషయం ఏంటంటే కనీసం సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టేది, హాయిగా సార్ చెప్పినట్టు శ్రీశైల దర్శనము, భోజనము ఒక రెండు గంటలే కదా కూర్చుండేది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు వెచ్చించేది కేవలం రెండు గంటలే. ఆ రెండు గంటలకు కూడా కూర్చోవడానికి అవకాశం లేని వారు వారి జనరల్ బాడీ మెంబర్షిప్ ఖాళీ అయితే వేరే వాళ్ళు రెడీగా ఉన్నారు కూర్చోవడానికి. దయచేసి అది గుర్తుపెట్టుకొని జనరల్ బాడీ మెంబర్స్ ఖచ్చితంగా మీటింగ్ రావాలి. కొంతమంది మీటింగ్ వచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళు ఎందుకంటే జనరల్ బాడీ మెంబర్స్ మీరు దయచేసి ఏమనుకోవద్దండి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో కష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఒక రెండు గంటల మీటింగ్లో కూడా కూర్చోలేని ఓపిక లేని వాళ్ళు ఎందుకు జనరల్ బాడీకి కంటిన్యూ కావాలి? ఒకసారి ఆలోచించండి. కానీ జనరల్ బాడీ యొక్క ఇది ఉంది. ఇంకోటి ఏంటంటే ఇంకొక భయంకరమైన విషయం మీకు చెప్పాలి. ఏంటంటే యాజ్ పర్ బైలా జనరల్ బాడీ మీటింగుకు కంటిన్యూగా కాన్స్టిట్యూటివ్గా టూ మీటింగ్స్ ఎవరైతే అటెండ్ కాకుంటే వారిని జనరల్ బాడీ నుంచి తొలగించడం జరుగుతుంది వితౌట్ ఎనీ నోటీస్. మీరేమైనా అనుకోవడం అనే ఫ్యాక్ట్ నేను చెప్తున్నా. Without any notice who are not attended two consecutive meetings in general body, they will be expelled from general body without any notice. అది బైలాలో ఉంది, ఆ ప్రమాదం కూడా ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే నిజం నిజంగానే చెప్పాలి, నిజం నిజంగానే చెప్పాలి. కాబట్టి జనరల్ బాడీ సభ్యులు కూడా దయచేసి దీని యొక్క ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకొని మీటింగుకు అటెండ్ అయ్యి దీని యొక్క అభివృద్ధికి కూడా కృషి చేయాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.